Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు vlog అయితే నేను జస్ట్ కార్లో ఇప్పుడే స్టార్ట్ చేశానండి. సో కార్ ఎందుకు తీసామంటే ఇంకా మా హస్బెండ్ బైక్ సడన్గా పంచర్ అయిందనమాట. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా కార్ తీయవలసి వచ్చింది. సో ఇంకా ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ ముందే బయలుదేరుతున్నాము. ఎందుకంటే పార్కింగ్లోంచి కార్ అదంతా కూడా బయట పెట్టుకోవడం అవన్నీ కూడా టైం టేకెన్ కదా. సో అదనమాట. సో నైన్కి అయితే ముందు కూర్చుని ఉన్నది వాళ్ళ డాడీ పక్కన, అండ్ నేను కూడా ఇంకా కారే కదా అని చెప్పి నేనైతే వెళ్తున్నాను. సో ప్రస్తుతం అయితే స్వెటర్ అదంతా కూడా ఏమీ వేసుకోలేదు, కారే కదా. అదే బండి మీద వెళ్ళామనుకోండి కంపల్సరీ స్వెటర్ అయితే వేసుకోవాలి, అంత చలిగా అయితే ఉంటుంది. సో ఇంకా అదనమాట. సో ఇంక మళ్ళీ ఇంకా కలుస్తాను, ఓకేనా? వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి.
డాడీ, ఈవినింగ్ కూడా కాదనా?
నైని
ఈవినింగ్ బైక్ బండి అయిపోద్ది అప్పుడు
నిన్న నైటే కా బైక్ పంచర్ అయింది నైని.
సర్వీసింగ్ పంచరు. నైట్ నేను బయటకు వెళ్దామని తీసా నైన్ థర్టీకి.
ఆ టైంకి పంచర్ అయిపోయింది. అప్పుడు ఉండవు కదా షాప్స్, సరే కారు వెళ్ళిపోవచ్చు అన్నారు డాడీ. అది ఇక్కడ ఖాళీగానే ఉంది రోడ్డు. కానీ స్వెటర్ అది తీయకు, ఓకేనా? స్కూల్లో లంచ్ కంప్లీట్ చేసేయాలి,
స్వెటర్ అస్సలు తీయకూడదు నేను.
లంచ్ స్నాక్స్ కంప్లీట్ చేసేయాలి, ఓకే? ఇంక ఇక్కడైతే స్కూల్కి వెళ్తున్న దారిలో నాయనకి చెప్పాల్సినవన్నీ కూడా చెప్తున్నానండి. లంచ్ బాక్స్ కంప్లీట్ చేయి, స్నాక్స్ బాక్స్ కంప్లీట్ చేయి, స్వెటర్ తీయొద్దు, మాస్క్ తీయొద్దు, చెప్పిన లెసన్స్ అవన్నీ కూడా జాగ్రత్తగా విను, అవన్నీ కూడా చెప్తూ ఉన్నాను. వెనకాల చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ ట్రాఫిక్ అదంతా కూడా ఎంత ఎక్కువగా అయితే ఉన్నదో. మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు అయితే మరీ ఎక్కువగా ట్రాఫిక్ అయితే లేదు, కానీ ఇంకా స్కూల్ దగ్గర పడుతున్న కొద్దీ ట్రాఫిక్ అదంతా కూడా ఇంకా ఆబ్వియస్లీ ఎక్కువగానే ఉన్నది. ఈ టైంలో అయితే ఇలాగే ఉంటుంది కదండి. స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, స్కూల్ బస్సులు, స్కూల్ ఆటోలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. సో బైక్ మీద వెళ్ళేటప్పుడు అయితే మేము ఒక గడి లేట్ అయినా సరే పర్వాలేదు, కానీ కార్లో వెళ్ళేటప్పుడు అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ముందే ఉంటామన్నమాట. ఎందుకంటే ఎక్కడన్నా సిగ్నల్స్ అవన్నీ కూడా పడ్డాయి అనుకోండి ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకా నైన్కన్ స్కూల్ దగ్గర దేపెట్టేసి ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. అండ్ ఇంకా ఇప్పుడైతే ఫ్రంట్ సీట్లో అయితే నేను కూర్చున్నాను. మామూలుగా అయితే ఇంకా మేము ముగ్గురు కార్లో వెళ్ళేటట్టు అయితే నైన్కా అయితే ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది, దానికి ఫ్రంట్ వ్యూ అదంతా కూడా చూడడం అయితే ఇష్టం అనమాట. సో ఇంకా బ్యాక్ సైడ్ అయితే నేను కూర్చుంటూ ఉంటాను. ఇంక నైన్కన్ స్కూల్లో దేపెట్టేశాను కాబట్టి ఇంక నేను ముందు కూర్చున్నాను అనమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేయాలండి. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అదంతా కూడా ప్రిపేర్ చేశాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మా ఇంటికి దగ్గరలోకి ఇంక వస్తూ ఉన్నాము. ఇక్కడ కూడా ట్రాఫిక్ అదంతా కూడా మరీ ఎక్కువగా అయితే లేదు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఏంటంటే మా హస్బెండ్కి మొన్న మా హస్బెండ్ బర్త్డే రోజు కీర్ చేశాను కదా పాయసం, ఇన్స్టెంట్ పాయసం మిక్స్తోని, అది ఆల్రెడీ షార్ట్లో పెట్టాను. అలాగే మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్ వ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఎవరైనా సరే మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేషన్ వ్లాగ్ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి, చాలా మంచిగా అయితే అయిందనమాట. అండ్ ఆ రోజు కీర్ చేశాను. ఆ రోజు ఆయనకి చాలా బాగా నచ్చింది, నాయనకి కూడా బాగా నచ్చింది అనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తిన్నది. అండ్ ఇంక ఈరోజు కూడా ప్రిపేర్ చేయమంటే సరే అని చెప్పి ఇంకా బ్రేక్ఫాస్ట్ కన్నా ముందే ఇంకా ఇక్కడ కీర్ అదంతా కూడా పాయసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోతుందండి. మనం జస్ట్ పాలు ఒక్కటి మనం కాచుకుని ఉంటే సరిపోతుందన్నమాట. సో చూసారు కదా, ఆయనకైతే ఇంకా బౌల్లో అయితే వేసేసాను. ఆయన తినేసిన తర్వాత అప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే తింటానని చెప్పేసి అన్నారు. అండ్ ఇంకా తర్వాత ఏంటంటే నైన్కి ఈరోజు లంచ్ బాక్స్కి లెమన్ రైస్ అయితే ఇచ్చేసానండి. అండ్ ఇంకా ఆయన ఏంటంటే కైమా తెస్తాను అని చెప్పేసి అన్నారనమాట. నాకైతే ముందు రోజు కోడిగుడ్లు పులుసు అయితే ఉన్నదనమాట. నేనైతే మటన్కి సంబంధించిన ఏది తిన్ననమాట. సో ఇంకా కైమా అయితే వాష్ చేసేసానండి. అండ్ ఇక్కడైతే నాకు సడన్గా ఈ యొక్క బటన్ వేలు అదంతా కూడా ఆనియన్స్ కట్ చేస్తుంటే సడన్గా అయితే కట్ అయిపోయిందండి. ఇంకా కొంచెం డీప్ కట్ అనమాట. సో అందు గురించి అని చెప్పి మా హస్బెండ్కి ఇంకా కట్ చేయమని చెప్పేసి ఇచ్చేసాను. ఆయన అయితే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే కట్ చేసేసి ఇంకా డస్ట్ అదంతా కూడా డస్ట్బిన్లో అయితే వేసేస్తున్నారు. అండ్ ఇప్పుడైతే నేను వంట అదంతా కూడా మొదలు పెట్టాలి. మా హస్బెండ్కి అయితే వంట అదంతా కూడా చేయడం రాదండి. ఎప్పుడైనా సరే ఒంట్లో బాగోకపోతే ఇంకా బయట నుంచి కర్రీస్ తెచ్చుకోవడమో లేదంటే ఏదో ఒకటి వేసుకున్నా తినేయడం తప్పించి మామూలుగా అయితే ఆయనకైతే వంట అదంతా కూడా రాదు. బట్ ఇలాంటి సైడ్ హెల్ప్ అదంతా కూడా చేస్తూ ఉంటారనమాట. సో నాకైతే ముందు రోజు చేసిన కోడిగుడ్లు పులుసు అయితే ఉన్నది. అండ్ వడియాలు కూడా ఉన్నాయండి, నాకైతే సరిపోతుంది. ఈ యొక్క కైమా రెసిపీ ఏంటంటే చాలా సింపుల్గా కుక్కర్లో అయితే చేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి, ఒకసారి చూడండి. చూడలేని వాళ్ళు అయితే ఇక్కడ కూడా షేర్ చేస్తాను, ఒకసారి చూడండి అనమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది అనమాట. ఈ మధ్యన రెగ్యులర్గా నేను పల్లీల నూనె వాడుతున్నానండి కుకింగ్కి. ఈవెన్ బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ ప్రిపరేషన్స్కైనా సరే పల్లీల నూనె యూస్ చేస్తూ ఉన్నాను. సో కుక్కర్లో అయితే పల్లీల నూనె అదంతా కూడా వేసేసుకున్నాను స్టవ్ ఆన్ చేసి. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసాను. సో ఈ యొక్క కైమా కర్రీ ఏంటంటే నేను బేసికల్లీ కుక్కర్లోనే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. త్వరగా అయిపోతుంది, ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. అండ్ నైన్గా కూడా చెప్పాను స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఈవినింగ్ వచ్చిన తర్వాత నీకు కైమా కర్రీ అనేది చేసి పెడతాను అని చెప్పేసి. సో అందు గురించి అని చెప్పేసి ఇక్కడ అయితే కర్రీ అదంతా కూడా మొదలు పెట్టేశానండి. అండ్ జస్ట్ ఇంకా కైమా కర్రీకి ఇంకా రసం అయితే పక్క స్టవ్ మీద అయితే పెట్టేశాను. అండ్ చూసారు కదా, ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. అవి త్వరగా ఫ్రై అవ్వాలి అంటే నేను ఇమీడియట్గా మీ అందరికీ తెలిసిందే ఉప్పు పసుపు అయితే వేసేస్తూ ఉంటాను. అలా వెంటనే వేసినట్లయితే కొంచెం ఫాస్ట్గా మన మనకి ఆనియన్స్ అవన్నీ కూడా కుక్ అయిపోతూ ఉంటాయన్నమాట. సో ఇంకా ఇక్కడైతే ఉప్పు వేసాను, అలాగే పసుపు కూడా వేసాను. ఉప్పు అయితే ఒకటిన్నర స్పూన్ అయితే వేసానండి. అంటే మన కైమా ఏమీ మ్యారినేషన్ అయితే ఏమీ చేయలేదు కదా, సో అందు గురించి అని చెప్పేసి కర్రీకి కావాల్సిన ఉప్పు అదంతా కూడా ఇక్కడే వేసాను అనమాట. అలాగే పసుపు కూడా కర్రీకి ఎంత అయితే సరిపోతుందో అదంతా కూడా ఇక్కడే వేసాను. సో చూస్తున్నారు కదా, ఆనియన్స్ అవన్నీ కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న టైంలోనే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక రెండు టీ స్పూన్స్ దాకా అయితే వేసుకున్నాను. సో మనకి నాన్ వెజ్ ఏ ఐటమ్స్ వండినా సరే కంపల్సరీగా ఇలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్ ఇలాంటివన్నీ కూడా వేసుకుంటేనే ఆ యొక్క నాన్ వెజ్ ఫ్లేవర్ అనేది మంచిగా అయితే ఉంటుంది. నాకేంటోనండి అసలు వెజ్తో కంపేర్ చేస్తే నాన్ వెజిటేరియన్ వంటకాలే ఫాస్ట్గా అయిపోతాయని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. సో మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కూడా షేర్ చేయండి. అండ్ కైమా ఆల్రెడీ వాష్ చేశాను. వాష్ చేసినా సరే అడుగును కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ కూడా ఇంకా తీసేసి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా కూడా పచ్చివాసన పోయిందండి. ఇంకా కైమా అదంతా కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా దాంతోపాటు ఇదంతా కూడా బోన్లెస్ అనమాట మటన్. దాంతోపాటు కైమా కొట్టించారు బోన్లెస్ మటన్తోనే. ఇంకా ఇక్కడైతే మూనుగు అంటారు కదా, ఆ మూనుగు కూడా వేశారనమాట. సో ఇంకా అదంతా కూడా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. మూనుగా అయితే ఇంకా మా హస్బెండ్కి అయితే భలే ఇష్టం. దాని లోపల గుజ్జు అదంతా కూడా ఏదో ఉంటుంది కదా, సో అదంతా కూడా ఇలా తినడం అయితే ఇష్టం అనమాట. సేమ్ అదే విధంగా మా అక్కకు కూడా చాలా ఇష్టం అండి. ఆ మూనుగు లోపల గుజ్జు అదంతా కూడా ఉంటుంది కదా, కాల్షియం అంటూ ఉంటారు అది తింటే. అదైతే ఇంకా ఒకటైతే ఫ్రీగా వేసాడంట, ఇంకా వేయించారు. అండ్ అదంతా కూడా బాగా మిక్స్ చేసేసి మూత చూసారు కదా, నేను సగం సగం వెళ్తులా అయితే పెట్టానమాట. ఇంకా మనకి ఆ యొక్క కైమా లోపల నుంచి వాటర్ అదంతా కూడా కొంచెం వస్తూ ఉంటుంది. ఈలోగా అయితే రసం అదంతా కూడా బాయిల్ అయిపోయింది. ఇంకా రసానికి ఇంకా పోపు అదంతా కూడా పెట్టేసుకోవాలన్నమాట. అండ్ నేను ఎప్పుడు వంట చేసినా సరే వెజల్స్ అవన్నీ కూడా మరీ ఎక్కువగా అయితే చేసేసుకోనండి. తక్కువ వెజల్స్తోనే ఇంకా వంటకం అదంతా కూడా కంప్లీట్ చేసేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడైతే రసానికి ఇంకా పోపు అదంతా కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ రసం అదంతా కూడా మరగబెడుతునేటప్పుడు అందులో కరివేపాకు వేసాను. ఈరోజు ఏంటంటే కరివేపాకు కొంచెం షార్టేజ్ అనమాట. సో అందు గురించి అని చెప్పి రసం బాయిల్ చేసుకునేటప్పుడే ఇంకా కరివేపాకు వేసేసాను. ఇంకా పోపులో అయితే ఇంకా వేయలేదనమాట, కరివేపాకు అయితే అయిపోయింది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈరోజు నేను షేర్ చేస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది లాస్ట్ వీక్ గురువారం రోజు తీసిన వ్లాగ్ అనేది షేర్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ అలాగా కొంచెం హెల్త్గా మూత పెట్టుకునేటప్పటికల్లా మన కైమాలోంచి వాటర్ అదంతా కూడా వచ్చేస్తుంది కదా. సో ఇలాగా మంచిగా అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఏదైనా సరే ఇంకా అలాగా ఆ యొక్క మసాలా అదంతా కూడా ఆ యొక్క కైమాకు బాగా పట్టేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేసాను. దాని తర్వాత పచ్చికారం అయితే వేసానండి. పచ్చికారంతో పాటు ఇంకా దీని తర్వాత మసాలా కారం కూడా వేస్తున్నాను అనమాట. మసాలా కారం అంటే ఇందులో ధనియాలు, ఇంకా మనకి లవంగాలు, ఎలాచి ఇవన్నీ కూడా వేసి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. సో నేను మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి అయితే తెచ్చుకున్నాను ఈ యొక్క మసాలా కారం అదంతా కూడా. సో అది చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ చికెన్, మటన్, ప్రాన్స్ వీటికైతే బాగుంటుంది. ఫిష్ వాటికైతే అంత పెద్ద బాగోదు. అండ్ ఇంకా అదన్నీ మిక్స్ చేసేసి వాటర్ వేసుకుని ఇంకొక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానేస్తే ఇంకా మన పర్ఫెక్ట్గా ఇంకా కైమా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉన్నదో చెప్తారు.
ఉడికింది, బాగుంది.
ఉప్పు కారం అన్నీ
బాగుంది.
నవ్వులు సరిపోయిందా?
బాగుంది.
ఇంక దగ్గర చేయక్కర్లేదు కదా.
గద్ద.
బోన్ బోను ఉడికిపోద్ది కదా.
ఫోన్ ఫ్రీగా వేసాడు.
ఇంక ఇందులోనే ఉంచేస్తాను. ఉండు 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 ఉండు. సో చూసారు కదండి, కైమా కర్రీ అనేది రెడీ అయిపోయింది. అండ్ కట్ చేస్తే ఇదైతే ఈవినింగ్ అనమాట. నైన్కా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత దానికి చెప్పాను ఈరోజు కైమా వండుతానని చెప్పేసి. సో అదైతే వెంటనే ఇంకా కైమా కూర బౌల్లో వేసి మమ్మీ అంటే సరే అని చెప్పి బౌల్లో అయితే వేసి ఇచ్చాను. అదే తింటూ ఉన్నది. అండ్ అది తినేసిన తర్వాత మార్నింగ్ ప్రిపేర్ చేశాను కదా ఇంకా మళ్ళీ పాయసం, ఆ పాయసం అదంతా కూడా నైన్కా కూడా ఈ మధ్యన ఇష్టంగా అయితే తింటుందండి. ఇంకా తనకు కూడా ఉంచాను అనమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత కైమా తిన్న తర్వాత ఈ పాయసం అదంతా కూడా తింటానన్నది. అందు గురించి అని చెప్పేసి స్టవ్ మీద పెట్టేసి వేడి చేసేసాను అనమాట. ఇంకా ఒక పక్కన ఏంటంటే తనకి ఒక గ్లాస్లో వేసి ఇచ్చాను. అండ్ నేను ఏంటంటే ఒక బౌల్లో వేసుకుని ఈ యొక్క పాయసం అదంతా కూడా తింటున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎవరన్నా సరే ఆ యొక్క వర్మిసెల్లి పాయసం మిక్స్ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. బాగుంది కూడా, టేస్ట్ కూడా. మనకు షుగర్ అదంతా కూడా ఎక్కువ తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అండ్ ఇంకా చెప్పాను కదా కైమా అయితే తినేసింది. దాని తర్వాత రెగ్యులర్గా అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ మధ్యన పాలు అదంతా కూడా ఇస్తున్నాను. ఈరోజు పాలు బదులు ఇంకా పాయసం అయితే ఇస్తున్నాను అనమాట. చెప్పులు వేసుకో, అదే
ఏ చెప్పు యూనికార్న్వా?
వేసుకో. అగో డాడీ తీశారు.
స్టైల్లో మంచిగా ఉండాలి అయితే.
అండ్ ఇప్పుడైతే డీమార్ట్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంక నైన్కా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా తనకి కొంచెం ఫీడ్ చేసేసి అలాగే రెడీ చేసేసి ఇప్పుడు బయలుదేరిపోయాము. మామూలుగా అయితే ఇంకా తను చదువు చదివించేసిన తర్వాతే బయటకైతే వెళ్తూ ఉంటాము. బట్ ఈ మధ్యన ఏంటంటే ఈవినింగ్ కూడా చలిగాలి అదంతా కూడా బాగా ఎక్కువగా అయితే ఉంటుందండి. కొంచెం ఎండపొలం ఉండేటప్పుడే మనం డీమార్ట్కి వెళ్ళేసి వచ్చేస్తే బాగుంటుంది కదా, వచ్చిన తర్వాత చదువు చదివేస్తాను అని చెప్పేసి అన్నాను అనమాట. ఇప్పుడు టైం అరౌండ్ ఫోర్ థర్టీ ఆ టైం అయితే అవుతుందన్నమాట. మేము రెగ్యులర్గా వెళ్ళేదైతే కుషాయిగూడ డీమార్ట్కి అయితే వెళ్తూ ఉంటామండి. సో ఎప్పుడు వెళ్ళినా సరే డీమార్ట్కి, ఈ ఒక్క డీమార్టే కాదు ఏ బ్రాంచ్లో ఉన్న డీమార్ట్ అయినా సరే ఎప్పుడైనా సరే ఫుల్ రష్గా క్రౌడ్తో అయితే ఉంటుందన్నమాట. సో చక్కగా ఎండ ఒక పక్కన మంచిగా అయితే తగులుతూ ఉన్నది. ఇంకొచ్చామండి. సో చూసారు కదా కుషాయిగూడ డీమార్ట్ అయితే ఇదేనమాట. ఇక్కడైతే మన సబ్స్క్రైబర్ కూడా కలిసారండి. ఆవిడైతే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉంటారంట. ఆ వీడియోస్ అవన్నీ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. ఇంకా మెసేజెస్ కూడా పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఆవిడ నన్ను పలకరించిన వెంటనే నాకైతే రెక్కలు వచ్చేసి గాల్లో ఎగిరిపోయినంత హ్యాపీ అనిపించింది అనమాట. తీరా ఆ హడావిడిలో ఏంటంటే ఆవిడ పేరు అయితే అడగడం అయితే మర్చిపోయానండి. I'm so sorry అండి ఈ యొక్క vlog చూస్తున్నట్లయితే. అండ్ ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకుంటున్నాను. యాక్చువల్లీ ఈసారి డీమార్ట్కి వచ్చినప్పుడు గ్రాసరీ ప్లాన్ అయితే ఏమీ లేదు. ఎలాగో వచ్చాం కదా, ఇంకా కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయి కదా, లైక్ మనకి రెగ్యులర్గా కందిపప్పు, మినప్పప్పు అవన్నీ కూడా వాడకం ఎక్కువ ఉంటుంది కదండి. సో అవి అయితే ఎలాగో వచ్చాం కదా అని చెప్పి కొంచెం కొంచెం అయితే తీసేసుకుంటున్నాను. దీని తర్వాత మిగతా ఐటమ్స్ అవన్నీ కూడా పర్చేస్ చేయాలి. ఈ యొక్క పప్పులు ఉప్పులు అవన్నీ కూడా ఇక్కడ ఎంట్రన్స్ గేట్ దగ్గరే స్టార్టింగ్లోనే ఉంటాయండి. సో అందు గురించి అని చెప్పి ఎప్పుడు వచ్చినా సరే ముందు ఇక్కడ గ్రాసరీ తీసేసుకున్న తర్వాతే ఇంకా లోపలికి అయితే ఇంకా వెళ్ళి మిగతావన్నీ కూడా తీసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ ఇంకా ఏమేం కావాలో అవన్నీ కూడా వెతుకుతున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా తీసుకుంటాం కానీ ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేయడానికి ఒక పెద్ద క్యూ అయితే ఉంటుందండి. ఆ క్యూలో నిలబడడానికే చిరాకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఈ క్యూ దగ్గర నిలబడాలి, నెక్స్ట్ అన్ని ఐటమ్స్ పర్చేస్ చేసేసిన తర్వాత బిల్లింగ్ కౌంటర్ దగ్గర కూడా వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుందన్నమాట. అండ్ గ్రాసరీ షాపింగ్ అదంతా కూడా అయిపోయిన తర్వాత మిగతా షాపింగ్ అదంతా కూడా ఇంక చేసుకోవాలి. ఇక్కడైతే నైన్కా కూడా నాకు హెల్ప్ అయితే చేస్తూ ఉన్నది. అండ్ ఇంకా డిమార్ట్లో షాపింగ్ అదంతా కూడా అయిపోయిందండి. అండ్ ఏమేమి తీసుకున్నానో అదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇంకా డిమార్ట్కి వచ్చామనుకోండి కంపల్సరీగా పాప్కార్న్ అయితే తీసుకుంటూ ఉంటాము. అండ్ ఐస్ క్రీమ్ అయితే ఇప్పుడు వెదర్ బాగాలేదు కదా అని చెప్పి ఐస్ క్రీమ్ తీసుకోలేదు, కానీ పాప్కార్న్ అయితే తీసుకుని ఇంకా ఇంటికి అయితే బయలుదేరిపోవాలి. అండ్ తర్వాత రోజు అయితే నయనకాకి మ్యాథ్స్ ఎగ్జామ్ ఉందండి, దానికైతే ప్రిపేర్ చేయాలి.
Clock have one to twelve numbers on it. అవునా? క్లాక్ చూడు. A clock have one to twelve. One two three four five six seven eight
Count చేయి.
Eight, nine, ten, eleven, twelve.
nine ten eleven twelve.
ట్వెల్వే ఉంటాయా? నైన్ ఫిఫ్టీన్ కదా, ట్వెల్వే ఉంటాయా?
Fill in the blanks. ఇంగో
Only twelve ఉంటాయి.
ఇంగో, a clock has dash to dash numbers on its face. ఏమేమి నెంబర్ల నుంచి ఏమేమి నెంబర్ల వరకు ఉంటాయి?
ట్వెల్వ్.
ఎక్కడి నుంచి స్టార్టింగ్?
వన్.
వన్ నుంచి
ట్వెల్వ్.
One to twelve.
అది. A clock has dash and dash, long hand, short hand. Long long hand ఒకటి, షార్ట్ హ్యాండ్ ఒకటి క్లాక్ లో ఉంటుంది. ఇంకో పైన చూడు, short hand, long hand.
Short hand ఎక్కడ ఉంది?
అవో సిక్స్ దగ్గర ఉంది చూడు, సిక్స్ దగ్గరకు వస్తుంది అది.
సిక్స్.
లాంగ్ షార్ట్ హ్యాండ్ అంటే మన హవర్స్.
ఇంకో ఇంకో చిన్నది.
నేను
ఇది ఇది ఫస్ట్, ఇది షార్ట్.
షార్ట్ హ్యాండ్ అంటే మన హవర్స్ క్యాల్కులేషన్, హవర్స్ లాంగ్.
హవర్స్ ఇది.
సో చూసారు కదండి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.